Audio Jungle.
అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, మరి ఇప్పుడు పెద్దలు మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత మన నాయకులు పల్లా శ్రీను గారు మన దగ్గరికి విచ్చేయడం ఆనందం. అయితే ఇంకా ఆయన ముహూర్తం పెట్టుకొని ఒకరోజు గ్రాండ్గా ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడ ఈ సీట్లో కూర్చోవాలని అనుకుంటున్నారు కాబట్టి ఈవేళ ఏమి హడావిడి లేదు, అక్కడ కూర్చోబెట్టలేదు. ఇప్పుడు వారు ఈ ప్రెస్తో మాట్లాడిన తర్వాత ఆ డేట్ నిర్ణయిస్తారు. ఆ డేట్లో మళ్ళీ మేము ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రోజు మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాం. Thank you.
Top priority కింద రాజకీయ వేధింపులు ఉన్నటువంటి కేసుల్ని తీయడానికి మా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా కార్యకర్తలకు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి అనేక కష్టాలు, ఎందుకంటే కార్యకర్తలకి మేము జీతాలు ఇచ్చి చేసుకున్నటువంటి పని కాదు. వాళ్ళ పార్టీ అంటే ఒక ప్రాణం, పార్టీ సిద్ధాంతాలు అంటే ఒక మార్గం, అలాగ భావించి ముందుకెళ్తున్నటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు. ప్రాబ్లం వచ్చిందంటే ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ అందరికీ ఇచ్చేస్తుంటే ప్రాబ్లం ఉండేది కాదేమో.
ఎవడైతే అమ్మితే ఆడికి ఇచ్చారు.
ఎవరైతే వీళ్ళతో అగ్రిమెంట్లు చేస్తున్నారో వాళ్ళతో ఫ్రీ హోల్డ్స్ చేశారు. కనుక ఇందులో వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, ఇందులో కుట్రకోణం ఉంది. కనుక మేము ఖచ్చితంగా వాటి మీద కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. వాటిని మళ్ళీ కూడా 22లో పెడతాం. ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ఓన్లీ రైతులకు న్యాయం జరిగేటట్టుగా, ఎవరైనా ఫ్రీ హోల్డ్ అమ్ముకుంటారంటే రైతు వచ్చి నేరుగా వచ్చి అమ్ముకున్న వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇవ్వాలి తప్ప దళారులు వస్తే వాళ్ళకి ఇవ్వకూడదు అనేది ఒక ఆలోచన. ఖచ్చితంగా నా పార్టీ అధ్యక్షుడిగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకువెళ్ళి అవి మళ్ళీ 22లో పెట్టించడానికి చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తాను.
సార్ ఒక్క విషయం, దస్పల్లా హిల్స్ మీ యువరాజ్ గారి టైంలో చంద్రబాబు నాయుడు 22లో పెట్టించారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మొన్న వచ్చిన మల్లికార్జున రిలీజ్ చేసి 64 మందితోని కూడా 30-70 ఎక్కడ ఇప్పుడు జరగదు. ఎందుకంటే 70% వాళ్ళు.
ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా మేము గాజువాక విశాఖపట్నం ప్రాంతం సంబంధించి గతంలో అనేక మీటింగ్లు పెట్టాం. అటు సిబిసిఎన్సి భూములు కావచ్చు, దస్పల్లా భూములు కావచ్చు, అలాగే ఎన్సిసి భూములు కావచ్చు, ఏవైతే హయగ్రీవ కావచ్చు, వీటిలన్నిటిపైన కూడా ఖచ్చితంగా అవి ప్రభుత్వం చర్యలతో పాటు వాటిని ప్రభుత్వ పరం అయ్యేటట్టుగా చేయిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మా వాదన కూడా గతంలో ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు, ఇవి అన్యాయంగా వీళ్ళు